నమస్తే అండి. పిఠాపురంలో ఏం జరుగుతుంది? అందరికీ ఇదొక ఆసక్తి. పిఠాపురంలో వర్మ అనే అతన్ని జనసేన పార్టీ ఎందుకు పక్కన పెట్టింది? పిఠాపురంలో వర్మ అనే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు కదా, కూటమి పార్టీల్లో కార్యక్రమాలు జరిగేటప్పుడు వర్మ అనే అతన్ని ఎందుకు పిలవటం లేదు? వర్మ అనే అతన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? దానికి గల కారణాలు ఏంటి? ఈ వర్మ అనే అతను చేసేటువంటి హడావిడి ఏంటి? జనసేన పార్టీ పైన ఆయన యొక్క ఆగ్రహం ఏంటి? ఆయన యొక్క అనుచరుల యొక్క నిరసనలు ఏంటి? ఏం జరుగుతుంది పిఠాపురంలో అనేది ప్రతి ఒక్కళ్ళకి ఆసక్తి కలిగించేటువంటి ప్రశ్నలు. చెరపకురా చెడేవు అని ఒక సామెత ఉంటుంది. ఏంటంటే, ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాలు, ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఎవరైనా దాంట్లో పుల్లలు పెట్టి చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అందరికి ఏం చెప్తారు? అరే బాబు, మంచి పని జరిగేటప్పుడు మద్దతు ఇవ్వాలరా, చెడగొట్టకూడదు, చెడగొడితే నువ్వే చెడిపోతావు అని చెప్పి ఒక పల్లెటూర్లలో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరిగేటప్పుడు ఎవరైనా చెడు మాటలు మాట్లాడినా లేదా చెడుగా ప్రవర్తించినా ఏం చెప్తారంటే, చెరపొక్కరా చెడేవు, మంచి జరిగేటప్పుడు దాన్ని ఆహ్వానించాలి, మంచి జరిగేటప్పుడు దాన్ని మనం స్వాగతించాలి అని చెప్తారు. ఇవాళ పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వందల కోట్ల రూపాయలతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన దృష్టిని సారించి పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేసి అన్ని మండలాల్లో కూడా ఏ ఏ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి, వేటిని త్వరగా పరిష్కారం చేయగలుగుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో రైల్వే ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. మరి పనికి ఆహార పథకం నిధులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. రూరల్ వాటర్ సప్లై స్కీమ్ కింద గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యం లేని ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యాన్ని కలిగించడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక పక్కన ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటి యొక్క ప్రారంభోత్సవాలకి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే దానిపైన వర్మ జై జై వర్మ అని చెప్పి వాళ్ళ యొక్క అనుచరులను ఒక 20 మందిని పంపించి హడావిడి చేయించి, ఒక నాయకుడిగా ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తిని ఒక నాయకుడు అని అంటారా? ఒక నాయకుడు చేయాల్సిన పనులు అనేవి. ఇప్పుడు ఆయన సుదీర్ఘకాలం అక్కడ పనిచేశారు, కూటమిగా ఎన్నికల్లోకి వెళ్ళారు. అక్కడ అవకాశం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నేను పిఠాపురంలో పోటీ చేస్తానన్నారు. పిఠాపురంలో ఆయన పోటీ చేశారు, ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ పిఠాపురం నియోజకవర్గంలో చేసే కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఈ వర్మ గారికి ఇవ్వాలా ఏంటి? నాకు అర్థం కాల. ఈయన యొక్క హడావిడి ఏంటో అర్థం కాదు. ఈయనేంటో అన్నీ నా ద్వారానే జరగాల, నేనే చేయాలంటే ఎందుకు జరుగుతాయి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మంత్రులు, లేకపోతే ముఖ్యమంత్రి గారు, లేకపోతే లోకేష్ గారు, వీళ్ళంతా నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ప్రాధాన్యత కార్యక్రమాలు నడుపుతారా? కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పాల్గొంటారు. ఇక్కడ కూడా కార్యక్రమాల్లో పాల్గొనాలి. నేనే చేశానని ఫోకస్ ఎట్లా చేసుకుంటారు? ఇతనికి బాగా ఐడెంటిటీ క్రైసిస్ ఉన్నట్టున్నాయి. నన్నే గుర్తించాలా, నా ద్వారానే జరగాలి అని. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇంత భారీ ఎత్తున మెజార్టీతో గెలిచిన ప్రజలకు కృతజ్ఞత తెలుపుకోవడం కోసం ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు రూపొందించుకుంటూ వాళ్ళ పార్టీకి వాళ్ళు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని ఆ నియోజకవర్గాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలా, ఏం చేసుకోవాలి అని. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే నియోజకవర్గంలో పిఠాపురంలో కంటెస్ట్ చేద్దామని ఆలోచన చేశారో అప్పటి నుంచి ఆ నియోజకవర్గం ఆయనదే కదా, దాంట్లో ఇక అనుమానం ఏముంది? పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం. అందుకే అక్కడ జనసేన పార్టీ నాయకులు వాళ్ళు కూడా అదే ఇస్తున్నారు. జనసేన అడ్డా పిఠాపురం జనసేన అడ్డా అని చెప్తున్నారు. పిఠాపురం గడ్డ జనసేన అడ్డా అని వాళ్ళు స్లోగన్స్ ఇస్తున్నారు. వాళ్ళేంటి, అక్కడ పిఠాపురంలో భారీ ఎత్తున మెజార్టీతో గెలవటమే కాకుండా అక్కడ స్థానికంగా చాలా పట్టున్నటువంటి స్థానం అది పవన్ కళ్యాణ్ గారికి. అది ఆయన చూజ్ చేసుకోవటంతోనే పిఠాపురం అనేది మెగా ఫ్యామిలీకి సొంత నియోజకవర్గంగా మారిపోయింది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి కుప్పం లాగానే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అనేది ఒక బలమైనటువంటి నియోజకవర్గం. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. దాంట్లో మీకెందుకు అవకాశం ఇస్తారు? దాని నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగితే సైలెంట్గా ఉండి కాస్త సహకరిస్తే రేపు పొద్దున్న నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు ఏదో ఒక నియోజకవర్గంలో ఆయన ఒక ఎమ్మెల్యేగా వెళ్ళటానికి అవకాశం ఉండేదేమో. కానీ ఆయన చేస్తున్నటువంటి హడావుడి, ఆయన పెడుతున్నటువంటి ఫోటోలు, ఆయన పెడుతున్నటువంటి ట్వీట్లు, ఆయన అనుచరులు చేస్తున్నటువంటి రచ్చ, ఇవన్నీ చూస్తే ఆయన రాజకీయ జీవితం బహుశా ఇక కొనసాగేటువంటి అవకాశం ఏం కనపట్ల. ఒకవేళ ఉన్నా పోయినా ఇక ఆయన ప్రత్యర్థి పార్టీలోకి వెళ్ళటం తప్ప ఇంకా ఆప్షనే లేదు ఆయనకి. ఎందుకంటే కూటమి పార్టీల్లో ఉండి కూటమిలో ఈ రకమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే ఒకటి రెండు అవకాశాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా చూస్తారేమో కానీ ఖచ్చితంగా ఏం చేసిన హడావుడికి షోకాజ్ నోటీసులు ఇస్తారు. ఖచ్చితంగా అతను ఎక్స్పెల్ అవటానికి ట్రై చేస్తున్నట్టున్నాడు. ఎక్స్పెల్ అయిన తర్వాత నన్ను బయటికి పంపించారు కాబట్టి నేను వేరే పార్టీకి పోవాల్సి వచ్చింది, తప్పదని చెప్పి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రణాళికలో భాగం అనుకుంటా ఇదంతా కూడా. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక కుయుక్తులతో కుచితాలతో రాజకీయాలు చేస్తే అవి సుదీర్ఘకాలం కొనసాగవు. ఏదైనా ఫేర్ అండ్ ఫేర్ ప్రాక్టీసెస్ ఉండాలి. ఏదైనా బలంగా ఇప్పుడు ఎన్నికల్లో ఆయన ఏం చేశాడు ఏంటి అనే విషయం పైన కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. కానీ దానిపైన ఎప్పుడు ఎవరు మాట్లాడట్లా. ఎందుకంటే కూటమిలో అవి చిచ్చు పెట్టడానికి అవకాశం ఉంటాయి కాబట్టి ఒక నియోజకవర్గంలో మాకు తెలుగుదేశం నాయకుడు సహకరించలేదు అంటే మిగతా నియోజకవర్గాల్లో కూడా మీ నాయకులు మాకు సహకరించలేదు అనేటువంటి వాదాలు ప్రతివాదాలు వస్తాయి. కాబట్టి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఆ విషయాలపైన రాష్ట్ర స్థాయిలో కూడా ఎక్కడ ఎవరు ఏ కామెంట్స్ చేయట్లా. కూటమి బాగానే పనిచేస్తుంది, కానీ ఒక పిఠాపురంలోనే ఈయన హడావిడి వల్ల ఇది వైసీపీ వాళ్ళకి అస్త్రంగా మారిపోయింది. పిఠాపురంలో రోడ్డును పడి కొట్టుకుంటున్న జనసేన తెలుగుదేశం అని. తెలుగుదేశం పార్టీతో ఈయన ఎంతకాలం ఉంటాడో తెలియదు. తెలుగుదేశం పార్టీ పేరుతో రాజకీయాలు చేస్తూ జనసేన పార్టీని టార్గెట్ చేయాలని అతని ప్రయత్నం. మరి ఆయన ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో ఏంటో చూద్దాం.